టేస్ట్ టేస్ట్గా చికెన్ మటన్ కన్నా ఎక్కువ టేస్ట్గా ఉండే aratikaya curry సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, నేను మీకు చేసి చూపిస్తాను, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. మనం ఈరోజు aratikaya curry చేసుకుంటున్నాం. aratikaya curry సూపర్గా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది, చికెన్ మటన్ కన్నా బాగుంటుంది aratikaya curry. మనం దీన్ని ఎలా చేయాలనేది చూపిస్తాను మీకు, ఓకేనా? మూడు అరటికాయలు తీసుకున్నాం, నాలుగు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, నాలుగు పచ్చిమిరపకాయలు. మనం కొత్తిమీర వేసుకోవట్లేదు ఇందులో, పుదీనా వేసుకుంటున్నాం. పుదీనా ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది దీంట్లో. అలాగే కలేమాకు తీసుకున్నాం. ఫస్ట్ ఇవి కడుక్కుందాం, ఓకేనా? ఫైనల్గా అయితే మనం అన్నీ కట్ చేసుకున్నాం. ఇవి ఇప్పుడు మనం పొయ్యి ముట్టించుకొని వంట షురు చేద్దాం, ఓకేనా? టూ టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాక మనం ఉల్లిగడ్డ వేసుకుందాం. దీంట్లోనే ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పసుపు, దీంట్లోనే కలేమాక్, అల్లం ఎల్లిగడ్డ, టమాటా, దీంట్లోనే పుదీనా వేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. కలుపుకుందాం ఒకసారి. కలిపి ఉప్పు కారం వేసుకుందాం. ఉప్పు, కారం, దీంట్లోనే అరటికాయ ముక్కలు వేసుకుందాం. పది నిమిషాలు మంచిగా ఉడకనియాలి నీళ్ళు పోసుకొని, ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే మన వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ కొన్ని వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం.
ఫ్రెండ్స్ ఇలా గరం మసాలా వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం ఒకసారి. మనకు కూర ఆల్మోస్ట్ అయ్యిందండి. దీన్ని మంచిగా కలుపుకొని దించేసుకుందాం, ఓకేనా?
సరే, ఎంత బాగుంది, టేస్ట్ టేస్ట్గా చికెన్ మటన్ కన్నా ఎక్కువ టేస్ట్గా ఉండే aratikaya curry సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. aratikaya curry ఎలా చేయాలనేది మీకు చూపించాను కదా, మీరు కూడా ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. చికెన్ మటన్ కన్నా సూపర్గా టేస్ట్ ఉంటుంది aratikaya curry. అరటికాయ తినని వాళ్ళు ఇలా చేసుకోండి, aratikaya curry వేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి టేస్ట్ చేసి చూపిస్తాను నేను. సూపర్గా ఉంది టేస్ట్ అయితే, వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. చాలామందికి తెలియదండి ఇది aratikaya curry వేసుకుంటారని. aratikaya curry సూపర్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నా మన వీడియో అయినా నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.